Hi everyone, welcome to news latest updates. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీలో పెన్షన్ల విషయమై సెర్ఫ్ కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఆ పేపర్ అయితే తప్పనిసరి అంటున్నారు. మరి ఆ పేపర్ ఏంటి, ఎవరికి తప్పనిసరి అనే పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి ఇంపార్టెంట్ నోటిఫికేషన్ అనేది మరింత మందికి చేరువవ్వాలంటే మీ లైక్ తప్పనిసరి కాబట్టి తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏపీలో పెన్షన్లు పంపిణీకి సంబంధించి సెర్ఫ్ కీలక సర్క్యులర్ అయితే జారీ చేసింది. ఏప్రిల్, మే నెలలకు ఈ రెండు నెలలకు సంబంధించిన కీలక సూచనలు అయితే చేసింది. ఇక వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది తప్పకుండా ఆ పేపర్లు కలిగి ఉండాలని స్పష్టం చేసింది. అలాగే ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తే కనుక చర్యలు అనేవి తప్పనిసరి అని కూడా హెచ్చరించడం అనేది జరిగింది. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీకి సంబంధించి గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఏదైతే సెర్ఫ్ కీలక ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో ఏపీలో మే పదమూడున ఎన్నికలైతే జరగనున్నాయి. కాబట్టి ఈ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే షెడ్యూల్ అయితే వెల్లడైన నేపథ్యంలో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కోడ్ అయితే అమల్లో ఉంది. ఈ పరిస్థితిలో వచ్చే రెండు నెలలకు సంబంధించి పెన్షన్ల పంపిణీపై సెర్ఫ్ సీఈఓ సర్క్యులర్ అయితే జారీ చేశారు. ఏప్రిల్ మరియు మే నెలల్లో పెన్షన్లు పంపిణీ చేసేందుకు గాను వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది తప్పనిసరిగా ఆథరైజ్డ్ పేపర్లు అయితే తీసుకోవాలని సీఈఓ సర్క్యులర్లో పేర్కొనడం అనేది జరిగింది. చూశారు కదా, ఎప్పుడైతే వాలంటీర్లు అలాగే సచివాలయ సిబ్బంది తప్పనిసరిగా ఆథరైజ్డ్ పేపర్లు అయితే తీసుకోవాలని చెప్పి సీఈఓ సర్క్యులర్ అయితే జారీ చేశారు. ఇక అంతేకాకుండా ప్రస్తుతం ఏపీలో ఎన్నికలు కూడా అమల్లో ఉన్న నేపథ్యంలో ఇక పెన్షన్ల పంపిణీ కోసం డబ్బులు తీసుకెళ్లే గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది అలాగే వాలంటీర్లు తప్పనిసరిగా ఆథరైజ్డ్ పత్రం కలిగి ఉండాలని సెర్ఫ్ సీఈఓ స్పష్టం చేసిన నేపథ్యంలో ఇక ఎంపీ ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, పంచాయతీ కార్యదర్శి, సంక్షేమ కార్యదర్శులు వీరికి ఆథరైజేషన్ పత్రాలు ఇవ్వాలని ఆదేశించారు. పెన్షన్ల పంపిణీ కోసం బ్యాంకుల నుంచి నగదు తీసుకెళ్లే వాలంటీర్లకు సంబంధించి ఈ ఆథరైజేషన్ పేపర్లు అయితే ఇవ్వాలని సూచించింది. అలాగే పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు ఫోటోలు, వీడియోలు తీయకూడదని సెర్ప్ స్పష్టం చేసింది. వాలంటీర్లు ఎలాంటి ఎన్నికల ప్రచారం చేయకూడదని కూడా స్పష్టం చేసింది. కాబట్టి ఇక ఇవి ఉల్లంఘిస్తే గనక కఠిన చర్యలు అయితే తప్పవన్నట్లుగా సూచించడం అనేది జరిగింది. ఈ నిబంధనలకు విరుద్ధంగా వాలంటీర్లు పెన్షన్లు పంపిణీ చేసే సమయంలో ఎన్నికల ప్రచారం చేసినట్లు తేలితే చర్యలు తీవ్రంగా ఉంటాయని సెర్ప్ స్పష్టం చేసింది. ఎన్నికల కోడ్ ఉల్లంఘన జరిగితే సహించేది లేదని కూడా హెచ్చరించడం అనేది జరిగింది. అంతేకాకుండా ఇక బ్యాంకుల నుంచి నగదు తీసుకుని పెన్షన్ పంపిణీ చేసే వాలంటీర్లకు ఆథరైజేషన్ పేపర్లు జారీ చేయాలని సూచించింది. ఇక పెన్షన్ పంపిణీ సమయంలో వాలంటీర్లు ఎలాంటి ప్రచారం నిర్వహించకూడదని ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఇక పెన్షన్ పంపిణీ చేసినట్టుగా ఫోటోలు, వీడియోలు తీయవద్దని సెర్ఫ్ తేల్చి చెప్పింది. ఇక పెన్షన్ పంపిణీ సమయంలో ఎన్నికల కోడ్ ఉల్లంఘన జరిగినట్టుగా తేలితే గనక చర్యలు తీవ్రంగా ఉంటాయని కూడా హెచ్చరికలు అయితే జారీ చేసింది. మరోవైపు ఏపీలో ఏప్రిల్ నెల పెన్షన్లు ఆలస్యం కానున్నాయి. ప్రతి నెల ఒకటో తేదీన ప్రభుత్వం పెన్షన్లు పంపిణీ చేస్తున్న నేపథ్యంలో ఇక ఈసారి మాత్రం ఆలస్యం అవుతున్నట్లు అధికారులు అయితే తెలిపారు. ఎప్పుడైతే ఏప్రిల్ ఒకటిన కాకుండా ఏప్రిల్ మూడునైతే పెన్షన్లు పంపిణీ చేస్తారని కూడా అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఎప్పుడైతే ఏపీ సంబంధించి ఏప్రిల్ నెల పెన్షన్లు అయితే మనకి ఒకటిన కాకుండా ఈసారి అయితే కాస్త ఆలస్యంగా అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. అది ఎప్పుడైనా చూసినట్లయితే మనకి ఏప్రిల్ మూడునైతే పెన్షన్లు అనేవి పంపిణీ చేయబోతున్నట్లు మనకి అధికారులు అయితే వెల్లడించడం అనేది జరిగింది. అంతేకాకుండా మే నెలకి సంబంధించి కూడా వాలంటీర్లకి అలాగే సెర్ఫ్ అధికారులు అయితే వాలంటీర్లు తప్పనిసరిగా ఆథరైజేషన్ పత్రం అయితే కలిగి ఉండి పెన్షన్ అయితే పంపిణీ చేయాలన్నట్లుగా కూడా వాళ్ళకి సూచించడం అనేది జరిగింది. చూసారు కదా, ఇది ఇక మెయిన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.